హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. Summer వచ్చేసింది, అలాగే వేసవి సెలవులు కూడా స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు ఇంట్లో ఉంటారు. అలాగే చల్ల చల్లగా ఈ వేసవి కాలంలో తినాలనిపిస్తుంది. అలాంటి అన్నిటి కోసము నేను ఈరోజు ఒక మంచి recipe ని, సీజనల్ recipe ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలతో పాటు పెద్దలు కూడా ఈ recipe ని ఎంజాయ్ చేస్తారు. దీనికోసం అని చెప్పి బాగా పండినటువంటి మామిడి పండ్లు తీసుకునేసి పైన కట్ చేసుకునేసి దీన్ని ఈ విధంగా కట్ చేసుకునేసి సన్నగా మనం ముక్కలు తరిగేసుకోవాలి. మామిడి పండ్లు తీసుకునేటప్పుడు పుల్లవి కాకుండా కొంచెము టేస్ట్ తీయగా ఉంటే recipe అనేది చాలా టేస్టీగా వస్తుంది. అందుకోసం అని చెప్పి మీరు మ్యాంగోస్ తీసుకునేటప్పుడు మంచి మామిడి పండ్లను తీసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ కూడా మనము బ్లెండర్ జార్లో వేసేసుకోవాలి. బాగా పండిన మామిడి పండ్లైతే recipe కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను మాటి మాటికి చెప్తున్నాను, మంచి మామిడి పండ్లు తీసుకోండి. పుల్లని మామిడి పండ్లు తీసుకున్నారంటే recipe టేస్ట్ అనేది కూడా మీకు అంత బాగా కుదరదనమాట. నేను బంగినపల్లి మామిడి పండ్లు తీసుకున్నానండి. నేను ఒక 2 మామిడి పండ్లు తీసుకొని ఈ విధంగా కట్ చేసిన తర్వాత బ్లెండర్లో వేసుకునేసి దీనికి ఒక 50 గ్రాముల వరకు తేనె తీసుకునేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక 1 అవరు. దాన్ని కూడా ఇందులో వేసేసుకునేసి మనము ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఐస్ క్యూబ్స్ తీసుకునేసి తర్వాత మనము బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మ్యాంగో ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసేసుకునేసి ఇందులోకి వెనీలా ఐస్ క్రీమ్ అనేది యాడ్ చేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది ఆప్షనల్ అయితే కాదు, ఖచ్చితంగా వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్. దీనితోనే మనకు recipe అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే, మనకు recipe అనేది ఈ మ్యాంగో Summer డ్రింక్ అనేది రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీన్ని చల్ల చల్లగా పిల్లలకి సర్వ్ చేసామంటే క్రీమీ క్రీమీగా చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇదే recipe కనుక మీరు షాప్స్లో కనుక ట్రై చేశారంటే 200 నుంచి 300 వరకు గ్లాస్ తీసుకుంటారు. ఇంట్లోనే మనము చాలా ఈజీగా మనము తయారు చేసుకొని పిల్లలకి హైజీనిక్గా ఇవ్వచ్చు అనమాట. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Nari's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.